ఈ దీవుల్లో ఎవరైనా అడుగు పెట్టారంటే మళ్లీ తిరిగి రాలేరు. పొరపాటున వాళ్లకు చిక్కారో నరకం చూపిస్తారు. వాళ్లతో పెట్టుకుంటే ప్రాణాలకే ప్రమాదం. అలాగని వాళ్ళేం చెడ్డవాళ్లు కాదు, కానీ వాళ్ళంతే. ఇంతకీ ఏం చేస్తారని అనుకుంటున్నారా? మనుషుల్ని తినేస్తారు, వండుకుని మరీ ఆరగిస్తారు. వాళ్లే cannibals. ఇంకా ఈ ప్రపంచంలో ఇలాంటి వాళ్ళు ఉన్నారా అంటే ఎస్, ఉన్నారు. వీళ్ళు ఇప్పటికీ బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా బతికేస్తున్నారు. కానీ తమ ప్రపంచంలోకి పరాయి వాళ్ళు అంటే మనలాంటి వాళ్ళు ఎవరైనా అడుగు పెడితే మాత్రం వదిలిపెట్టరు. వాళ్ళుండే అడవిలోకి ఎంట్రీనే కానీ ఎగ్జిట్ ఉండదు. ఈ వీడియోలో వీళ్ల గురించి తెలుసుకోబోతున్నాం. వీడియోను లైక్ చేసి పూర్తిగా చూడండి. నరరూప రాక్షసుల గురించి వినటమే కానీ ఎప్పుడూ చూసి ఉండరు. ఈ మధ్య కొన్ని వెబ్ సిరీస్ల్లో అలాంటి పాత్రలను చూసే ఉంటారు. అలాంటి సీన్లను చూస్తున్నప్పుడు వెన్నులో వణుకు పుడుతుంది. నిజంగా ఇలాంటి మనుషులు ఉంటారా అనిపిస్తుంది. ఆ సీన్ కొన్నాళ్ల పాటు మనల్ని వెంటాడుతుంది. అయితే ఇక్కడుండే తెగ ప్రజలు ఆచారం పేరుతో చేసే ఈ అరాచకాల గురించి తెలిస్తే మీకు జీవితాంతం నిద్రపట్టదు. వాళ్ళు తమ శత్రువులను చంపేసి వారి తలలను శరీరం నుంచి వేరు చేస్తారు. ఆ తర్వాత వాటిని కుటుంబ సభ్యులతో కలిసి తినేస్తారు. ఇలాంటి రాక్షస సంప్రదాయాలను పాటించే మనుషులు ఈ భూమి మీద ఇంకా ఉన్నారంటే మీరు నమ్ముతారా? నమ్మి తీరాలి. నరమాంస భక్ష్యాన్ని ఆంథ్రోపోఫాగి అని కూడా అంటారు. మనుషులను తినే మనుషులను కరిబాలెస్ లేదా cannibals అని అంటారు. ఈ పేరు నరమాంస భక్షణకు ప్రసిద్ధి చెందిన వెస్టిండీస్ తెగ కరీబ్ నుంచి పుట్టింది. మానవ చరిత్ర ఆరంభంలో ఇదే ఆచారం ఉండేది. అప్పట్లో మనుషులు కూడా జంతువుల్లాగానే ప్రవర్తించేవాళ్లు. ఆకలి, శరీర అవసరాల కోసం తోటి మనిషిని చంపి తినేవాళ్లు. కాలం మారే కొద్దీ మనుషుల్లో వచ్చిన మార్పుల వల్ల నరమాంస భక్ష్యం అనేది వికృతమైన చర్యగా చూడడం మొదలైంది. కానీ ఆధునిక ప్రపంచానికి దూరంగా ఉన్న ఆదివాసీ తెగల్లో ఇంకా ఈ సంప్రదాయం కొనసాగుతోంది. ఇప్పటికీ ప్రపంచంలో ఎన్నో ప్రదేశాల్లో వివిధ రకాల తెగలు, తండాలు ఉన్నాయి. వాళ్ళు సాధారణ మానవ జీవన శైలికి పూర్తిగా భిన్నంగా నివసిస్తున్నారు. వారి ఆహారపు అలవాట్లు వేరు, వారి సంప్రదాయాలు వేరు, అసలు మొత్తం వారి రంగు రూపే వేరు. వీళ్లలో మనుషుల్ని తినే తెగ కూడా ఉంది. వాళ్ళనే మ్యాన్ ఈటర్స్ అంటారు. ఇప్పటికీ పండగల సమయంలో మానవ మాంసాన్ని తినే జాతి ఉంది. వాళ్ళు పుర్రెలతో ఆహారాన్ని వండుకుంటారు. మానవ రక్తాన్ని ఇష్టపడతారు. తమ వర్గానికి చెందిన వారిని మరో వర్గం వారు చంపేస్తే ఈ జాతి ప్రజలు ప్రతీకారం తీర్చుకోకుండా వదిలిపెట్టరు. ఇండోనేషియాలోని న్యూగినియా ప్రాంతాలలో సుమారు ఇరవై ఐదు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న లోతట్టు చిత్తడి ప్రాంతాల్లో ఒక తెగ ప్రజలు నివసిస్తున్నారు. ఈ తెగను అస్మత్ అని పిలుస్తారు. ఈ అస్మత్ తెగ చాలా డేంజర్. ఎందుకంటే వీళ్లు మనుషుల మాంసాన్ని తింటారు. ఇది వీళ్ల ఆచారం, సంప్రదాయం కూడా. ఈ దీవుల్లో దాదాపు అరవై ఐదు వేల మంది జీవిస్తున్నారు. వీళ్ళకి పన్నెండు ఉపజాతులున్నాయి. వీళ్లు పదహారు వందల ఇరవై మూడులో నివసించినట్లు సమాచారం ఉంది. కానీ వాళ్ళు పంతొమ్మిది వందల యాభైల వరకు విడిగా ఉన్నారు. ఎవరితోనూ పరిచయం చేసుకోలేదు. ఈ జాతిలోని మగవాళ్లు వేటకు వెళతారు. వీళ్ల అవతారం కూడా భిన్నంగా ఉంటుంది. ముఖాలకు రంగులు వేసుకుంటారు. తలపైన టోపీని ధరిస్తారు. హెడ్ హంటర్ ఈటను ఉపయోగిస్తారు. వీళ్ళని క్రూరమైన వేటగాళ్లు అంటారు. శత్రువులు కనిపిస్తే ఇక వారికి పండగే.
వాళ్ళని చంపేసి తింటారు. మనుషుల పుర్రెలను గిన్నెలుగా ఉపయోగిస్తారు. దవడ ఎముకలు, వెన్నెముక భాగాలను ఆభరణాలుగా చేసుకుని ధరిస్తారు. ఈ అస్మత్ తెగ ప్రజలు తమ ఆచారాలను బలంగా నమ్ముతారు. వాళ్ళ దృష్టిలో మనిషి అంటే ఒక చెట్టు, మనిషి తల అంటే ఒక పండు. అందుకే వాళ్ళను చంపిన వెంటనే వారు చెట్టు నుంచి పండును తెంపినట్లుగా తలను నరికి తినేస్తారు. అలా తినటం వల్ల మరణించిన వ్యక్తికి చెందిన శక్తులు, నైపుణ్యాలు తమకు బదిలీ అవుతాయని నమ్ముతారు. శత్రువులు తమ గ్రూపులోని ఎవరినైనా దాడి చేసినా లేదా చంపినా అస్మత్ గ్రూపులోని వ్యక్తులు ప్రతీకారం తీర్చుకోకుండా వదిలిపెట్టరు. శత్రువుల పుర్రె తీసుకురావటమే కాకుండా పండగలలో ఆ పుర్రె నుంచి ఆహారం కూడా తయారు చేస్తారు. ఇలా చేస్తే పూర్వీకుల ఆత్మకు శాంతి చేకూరుతుందని వాళ్ళ నమ్మకం. ఈ విషయంలో స్త్రీలు, పురుషులు, పిల్లలు అనే భేదం లేదు. అందరూ శవాల్ని ఆరగిస్తారు. సాధారణ మనుషులు ఎవరూ వాళ్ల వద్దకు వెళ్లి బతికి బట్టకట్టలేరు. న్యూయార్కుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త మ్యాగ్నెట్ జాన్ డి రాక్ఫెల్లర్ మనవడు మైకేల్ రాక్ఫెల్లర్ ఈ అడవిలోకి వెళ్లి తిరిగి రాలేదు. అతన్ని అస్మత్ ప్రజలే చంపేశారనే ఆరోపణలు రావడంతో ఆ తెగ గురించి భయానక నిజాలు బయటపడ్డాయి. వీళ్లే కాదు, వీళ్లలాంటి వాళ్లు ఈ ప్రపంచంలో చాలా చోట్ల ఉన్నారు. పశ్చిమ మధ్య ఆఫ్రికా, ఫిజీ, న్యూగినియా, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్లోని మావోరిస్లలో కొన్ని ద్వీపాలలో ఇప్పటికీ నరమాంస భక్షణ కొనసాగుతున్నట్లు సమాచారం. పాలినేషియా, సుమత్రా, ఉత్తర దక్షిణ అమెరికాలోని వివిధ తెగల్లో కూడా ఈ సంప్రదాయం ఉంది. కొన్ని ప్రాంతాల్లో మానవ మాంసాన్ని ఆహారంగా పరిగణిస్తారు. జంతువుల మాంసంతో సమానంగా వాటిని విక్రయిస్తుంటారు కూడా. ఆస్ట్రేలియాలోని ఆదిమ తెగకు చెందిన ప్రజలు ఎక్కువగా నరమాంసాన్ని తింటారు. అయితే వాళ్ళు ఎవర్నీ హత్యలు చేయరు. కేవలం చనిపోయిన వ్యక్తులను మాత్రమే తింటారు. పశ్చిమ న్యూగినియా ఎండీరామ్ కబురు నది వెంట కొరోవై అనే తెగ నివసిస్తోంది. ఎవరో మంత్రగాడు వారి సమూహంలోని సభ్యులను చంపేస్తాడని అక్కడి గిరిజనులు నమ్ముతారు. మరణానికి ప్రతీకారం తీర్చుకోవడం కోసం చనిపోయిన వ్యక్తి మృతదేహాన్ని తినడం వారి కర్తవ్యం. అంటే చనిపోయిన వ్యక్తి ఆత్మను మంత్రగాడికి దక్కకుండా వారిలోనే కలిపేసుకోవడం వారి ఆచారం. సుమారు పదివేల సంవత్సరాల నాటి ఆదిమ ప్రజల తరహాలోనే ఇక్కడ ప్రజలు నివసిస్తున్నారు. ఈ సంప్రదాయాన్ని ఎండో కానిబలిజం అంటున్నారు. ఈ ప్రక్రియను వాళ్ళు గౌరవంగా భావిస్తారట. విక్టోరియస్ మావోరీలు యుద్ధంలో చనిపోయిన సైనికుల శరీరాలతో విందు చేసుకుంటారు. సుమత్రాలోని బతక డచ్ పాలకుల నియంత్రణలోకి రాకముందు మార్కెట్లలో మానవ మాంసాన్ని విక్రయించేవారట. ఆఫ్రికాలో ఎక్కువగా మంత్ర విద్యలు, చేతబడులు జరుగుతాయి. ఈ సందర్భంగా బలిచ్చే వ్యక్తులను ఆహారంగా తినేయటం అక్కడ సంప్రదాయం. యుద్ధంలో బందీలయ్యే సైనికులను ఒకప్పుడు ఆహారంగా తీసుకునేవాళ్లని అక్కడ చరిత్ర చెబుతోంది. ఫిజీ ఐలాండ్ కూడా నరమాంస భక్ష చరిత్రకు ప్రసిద్ధి చెందిందే. అందుకే దీన్ని నరమాంస ద్వీపం అని కూడా అంటారు. ఈ ద్వీపంలో నైహేహి గుహల్లో నివసించే ప్రజలు మాత్రమే ఈ పద్ధతులు పాటిస్తున్నారు. మిగతా తెగలు దాదాపు అంతరించిపోయాయి. ఖైమర్ రూజ్ తిరుగుబాటులో పోరాడుతున్న కంబోడియన్ సైనికులు ఆకలి వేస్తే యుద్ధభూమిలో చనిపోయిన ఖైమర్ రూజ్ సైనికులను ఆహారంగా తినేస్తారట. యుద్ధం ముగిసిన తర్వాత కొంతమంది శత్రువులను ఇంటికి తీసుకెళ్లి మరీ ఆరగిస్తారట.
మన దేశంలోని అఘోరీలు కూడా నరమాంస భక్షక ఆచారాలు పాటిస్తున్నారు. చితిపై కాలిన మానవ అవశేషాలను బూడిదిగా శరీరానికి రాసుకుంటారు. వీళ్లు ఎవరిని హత్య చేయరు. చనిపోయిన వ్యక్తుల శరీరంలోని కొన్ని భాగాలను మాత్రమే ఆహారంగా తీసుకుంటారు. అండమాన్ నికోబార్కు సమీపంలో మన దేశానికి తూర్పు దిక్కులో ఉన్న సెంటినలిన్ ద్వీపంలో కూడా నరమాంస భక్షకులు జీవిస్తున్నారు. సాధారణ మానవులు ఎవరూ అక్కడ అడుగుపెట్టలేరు. ఒకవేళ ప్రయత్నించినా వారికి ఆహారం కావడం ఖాయం. వీరికి ప్రపంచంతో ఎలాంటి సంబంధం లేదు. అరవై వేల ఏళ్ల నుంచి ఈ తెగ ప్రజలు ఒంటరిగా జీవిస్తున్నారు. రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ ప్రజలను క్రైస్తవ మతంలోకి మార్చే ప్రయత్నంలో భాగంగా ద్వీపంలో అడుగుపెట్టిన యుఎస్ మిషనరీ జాన్ అలేచి చౌను విల్లులు బాణాలతో చంపేశారు. అతడి శరీరాన్ని ఏం చేశారనేది ఇప్పటికీ అంతుచిక్కలేదు. ఇవన్నీ వింటుంటేనే మనకు ఒళ్ళు గగుడుపొస్తుంది. కానీ ఇవన్నీ ఇప్పటికీ జరుగుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.